హలో, మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Andhravilas Movie News channel ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
అల్లు శిరీష్ నిశ్చితార్థం వార్తలు నిజమయ్యాయి. తన ఎంగేజ్మెంట్ డేట్ను ప్రకటించిన శిరీష్ వెంటనే ఆ పోస్ట్ను డిలీట్ చేశారు. తాత అల్లు రామలింగయ్య జయంతి సందర్భంగా నయనికతో నిశ్చితార్థం అని వెల్లడించారు. ఈ హఠాత్ పరిణామం సినీ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో ఉన్న మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్స్లో అల్లు శిరీష్ ఒకరు. గౌరవం సినిమాతో తెలుగు ఫిలిం ఇండస్ట్రీకి హీరోగా ఎంట్రీ ఇచ్చాడు శిరీష్. ఆ సినిమా మంచి ప్రశంసలు సాధించింది. కానీ కమర్షియల్ సక్సెస్ అందుకోలేకపోయింది. ఆ తర్వాత ఎన్నో సినిమాలు చేసిన మారుతి దర్శకత్వంలో వచ్చిన కొత్త జంట, పరశురాం దర్శకత్వంలో వచ్చిన శ్రీరస్తు శుభమస్తు సినిమాలు మంచి పేరును తీసుకొచ్చాయి. మొత్తానికి అల్లు శిరీష్ కూడా రీసెంట్ టైమ్స్లో సినిమాలు చేయడం తగ్గించేశారు. అల్లు శిరీష్ సినిమాలు చేయడం తగ్గించినా కూడా సినిమాల మీద తనకున్న పరిజ్ఞానం వేరు. సినిమాల్లో చాలా కొత్త కల్చర్స్ని పరిచయం చేశాడు అల్లు శిరీష్. తాజాగా అల్లు శిరీష్ ఎంగేజ్మెంట్ అప్డేట్ ఇచ్చాడు. అల్లు శిరీష్ ఒక ఇంటివాడు కాబోతున్నట్లు కొన్ని రోజుల నుంచి వార్తలు వస్తున్న సంగతి తెలిసిందే. మొత్తానికి కొద్దిసేపటి క్రితమే తన ఎంగేజ్మెంట్ డేటును అధికారికంగా ప్రకటించాడు. ఆశ్చర్యకరంగా ఆ పోస్ట్ కూడా కొద్ది నిమిషాల్లోనే డిలీట్ చేశాడు. ఇంతకు శిరీష్ రాసిన విషయమేంటంటే, ఈరోజు మా తాతగారు అల్లు రామలింగయ్య గారి జయంతి సందర్భంగాన నిశ్చితార్థం నయనికతో. నాకు చాలా దగ్గరగా ఉన్న విషయాన్ని పంచుకోవడం నా అదృష్టంగా భావిస్తున్నాను. ఇటీవల మరణించిన మా అమ్మమ్మ నా పెళ్లిని చూడాలని ఎప్పుడూ కోరుకునేది. ఆమె మాతో లేకపోయినా మేము కలిసి ఈ ప్రయాణాన్ని ప్రారంభించేటప్పుడు ఆమె పైనుండి మమ్మల్ని ఆశీర్వదిస్తుందని నాకు తెలుసు. మా కుటుంబాలు మా ప్రేమను ఇంత ఆనందంతో స్వీకరించడం మాకు అన్నిటినీ సూచిస్తుంది. ఎందుకు డిలీట్ చేశారు? ట్విట్టర్ మరియు వేదికగా అల్లు శిరీష్ రెండు ఫోటోలు అప్లోడ్ చేసి అనౌన్స్ చేశారు. కానీ ఇప్పుడు రెండు సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లోనూ ఆ పోస్ట్ కనిపించడం లేదు. అసలు అనౌన్స్ చేసిన వెంటనే మళ్లీ డిలీట్ చేయాల్సిన అవసరం ఏముంది? ఇంట్లో వాళ్ళు ఈ విషయాన్ని ఇప్పుడే చెప్పొద్దు అని సిరీస్కు ఏమైనా సజెషన్ ఇచ్చారా అనేది కొత్తగా వస్తున్న సందేహం. గతంలో అల్లు శిరీష్ అను ఇమ్మానుయేల్తో ప్రేమలో ఉన్నట్లు కూడా వార్తలు వచ్చాయి. అందుకని వారిద్దరూ కలిసి నటించిన ఊర్వశివో రాక్షసివో సినిమాలో రొమాంటిక్ సీన్స్ అద్భుతంగా వర్కౌట్ అయ్యాయి అని కూడా కథనాలు వినిపించాయి. పోస్ట్ డిలీట్ చేయడం వెనక ఆంతర్యమేమిటో శిరీష్, రామ్ చరణ్ పెద్ది సినిమా బ్లాస్ట్ సీక్రెట్స్ రివీల్ చేసిన జాన్వీ కపూర్ ట్విట్టర్ మరియు వేదికగా అల్లు శిరీష్ రెండు ఫోటోలు అప్లోడ్ చేసి అనౌన్స్ చేశారు. కానీ ఇప్పుడు రెండు సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లోనూ ఆ పోస్ట్ కనిపించడం లేదు. అసలు అనౌన్స్ చేసిన వెంటనే మళ్లీ డిలీట్ చేయాల్సిన అవసరం ఏముంది?
ఇంట్లో వాళ్లు ఈ విషయాన్ని ఇప్పుడే చెప్పొద్దు అని సిరీస్కు ఏమైనా సజెషన్ ఇచ్చారా అనేది కొత్తగా వస్తున్న సందేహం. గతంలో అల్లు శిరీష్ అను ఇమ్మానుయేల్తో ప్రేమలో ఉన్నట్లు కూడా వార్తలు వచ్చాయి. అందుకని వారిద్దరూ కలిసి నటించిన ఊర్వశివో రాక్షసివో సినిమాలో రొమాంటిక్ సీన్స్ అద్భుతంగా వర్కౌట్ అయ్యాయి అని కూడా కథనాలు వినిపించాయి. పోస్ట్ డిలీట్ చేయడం వెనక ఆంతర్యం ఏమిటో sirish, Ram Charan Peddi cinema blast secrets reveal చేసిన జాన్వీ కపూర్. మొత్తానికి అల్లు శిరీష్ నిశ్చితార్థంపై వచ్చిన రూమర్స్ నిజమేనని తేలింది. అయితే పోస్ట్ డిలీట్ చేయడం వెనుక అసలు కారణం ఏమిటో స్పష్టంగా తెలియాల్సి ఉంది. పూర్తి వివరాల కోసం అల్లు కుటుంబం నుండి అధికారిక ప్రకటన వెలువడే వరకు వేచి చూడాలి.